తన ఓటు వేసిన వాళ్ళకి కూడా చంద్రబాబు మోసం చేశాడు. ఎక్కడ కానీ లేఅవుట్లు వేయలా, ఎవరికి పది మందికి ఇండ్లు ఇచ్చి కట్టించిన కార్యక్రమాలను చూస్తే చెప్పాడు. కానీ ఒక మాట చేశాడు, ఎలక్షన్లో కాబట్టి ఒక రూపాయి వేసుకోండి మీరు ఇండ్లు కట్టుకుంటేనని చెప్పాడు. ఆ ఒక్క రూపాయి ఇండ్లకి ఇండ్లు కట్టేసి అందరూ ఇండ్లు కట్టి అప్పుల పాలైపోతే వాళ్ళకి మూడు నామాలు పెట్టేసినాడు చంద్రబాబు నాయుడు. జగనన్న వచ్చినాడు, జగనన్నకి చెప్పుకుందామని కార్యక్రమం చేయండి, ఒకటి తొమ్మిది సున్నా రెండుకు మీరు ఫోన్ చేయండి అంటే క్యాబినెట్లో మేమంతా కూడా జగనన్న అడిగితే కొంతమంది దానికి తెలుగుదేశం వాళ్ళు కట్టినారు, వాళ్ళు మనకు ఓటు కూడా వేయలేదు, మనం ఎందుకు ఇవ్వాలని అన్నప్పుడు జగనన్న ఒకటే అన్నాడు, నాకు కులంలా, నాకు పార్టీలా, నాకు మతంలా, నా మతం, నా కులము, నా పార్టీ, మాట తప్పని కులం నాది, మడవ తప్పని కులము నాది, దీంట్లో వ్యత్యాసం ఉండకూడదు. పేదవాడు మనకు ఓటేసినా ఓటైపోయినా వాళ్ళకి అన్నీ చెయ్యాలని ఈరోజు అన్ని పథకాలు అన్ని జాతులకు వేస్తూ వస్తున్నాడు. లాస్ట్లో మీకు ఒక ఒక అందరికీ ప్రజలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, అక్కడ చాలా మంది పోతూ నిలుచుకున్నారు, మీరు కూడా కొంచెంసేపు వినబడండి, ఎందుకంటే వర్షం ఉందని లేస్తూ ఉన్నారు. ఇది చెప్పినాను కాబట్టి సాక్షాత్తు Narayana Swamy పోయే వాళ్ళు ఉండండి అని పెట్టేస్తారు రేపు టీవీలో. ఇది చాలా భయంకరమైన టీవీలు, వీళ్ళు కోటీసులు కొమ్ము కాసే టీవీలు. చంద్రబాబు ఒకే సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి అయితే ఆ T V five, T V nine, sorry T V five, T V E T V, Andhra Jyothi Radhakrishna అయితే ఇంకా అంత అంత దుర్మార్గుడైన మా పేరు రాసేవాడు ఇండియాలోనే. మొత్తం అవినీతితో మార్గదర్శిని పెట్టి, చిట్టి ఫండ్స్ని పెట్టి, టక్కాలి పండు దగ్గర నుంచి మామిడి పండు ఊరగాయల వరకు వేసి అందరినీ దోపిడీ చేసుకుని ఇరవై వేల ఎకరాలు వాళ్ళు స్టూడియోకి చేసుకుని వచ్చి రామోజీరావు ఎంత అవినీతి పరుడైతే ఈ దేశంలో ఏ ఎమ్మెల్యే, ఏ ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ వాళ్ళ జోలికి పోలా. కానీ జగనన్న సింహం, సింహం అంటే అందరూ జగనన్న సింహం సింహం అంటుంటారు. ఏంది సింహం? అడుగు ముందుకు వేస్తే ఎంతమంది వచ్చినా అడుగు వెనక్కి రాని సింహం మన కడప బిడ్డ, మన రాష్ట్రానికంత సింహం బిడ్డ జగనన్న. అది నీ వల్ల ఉన్నా చంద్రబాబు, నీకు.